Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
బీఆర్ఎస్ పార్టీ నాయకుడికి సంబంధించి ప్రతిమ హోటల్లో దాదాపు ఆరు కోట్ల విలువైన నగదు దొరికిందని చెప్పేసి రీసెంట్గా ఒక వార్త అయితే వెలుగులోకి రావడం జరిగింది. సో ఇక్కడ కరీంనగర్కి సంబంధించిన పోలీసులే అక్కడ దాడి చేసినట్లు కూడా చెప్తున్నారు. సో పూర్తి వివరాలన్నీ కూడా.
యా, కరీంనగర్లో ప్రతిమ కాంప్లెక్స్ అది. అందులో Pratima Hotel ఉంది, తర్వాత సినిమా థియేటర్స్ ఉన్నాయి, ఒక బూటిక్ ఉంది, చాలా ఉన్నాయి. సో ఆ కాంప్లెక్స్ Vinod Kumar అని చెప్తున్నారు. మన బోయినపల్లి Vinod Kumar, ఆయన ఇంతకుముందు ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు కూడా ఆయన అభ్యర్థి అక్కడ కరీంనగర్లో. రెండు రోజులకు ముందే కేసీఆర్ అక్కడ పోయి మాట్లాడాడు కూడా. సో ఆయన మీద దాడి జరిగింది, ఆయన హోటల్ మీద దాడి జరిగింది. అందులో ఆరు కోట్ల అరవై ఐదు లక్షలు దొరికాయి. వాటికి డాక్యుమెంట్స్ ఏమి లేవు, అన్అకౌంటెడ్ మనీ అని అక్కడ ఏసీపీ నరేందర్ చెప్తున్నాడు. కోర్టులో మేము దీన్ని పెడతామని చెప్తున్నాడు. అయితే ఇది ఒక సంచలనాన్ని క్రియేట్ చేసింది. అంటే ఎన్నికల ముందు ఇలా ప్రత్యర్థుల మీద దాడులు చేయడం అనేది వెరీ వెరీ కామన్. అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళు ప్రతిపక్షాల మీద నిఘా పెడతారు. ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్లో డబ్బు పాత్ర అనేది విపరీతంగా పెరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ ఎన్నికల్లో దాదాపు అరవై వేల కోట్ల పైన ఖర్చు పెట్టారని ఒక ప్రైవేట్ సంస్థ రీసెర్చ్లో పేర్కొన్నారు. అది ఇంకా ఇప్పుడు లక్ష కోట్లు దాటే అవకాశం ఉంది. ఏది ఓన్లీ ఎంపీ ఎలక్షన్లకి, అసెంబ్లీకి మళ్ళీ వేరే. ఈ ఇంత డబ్బులు పెడుతున్నప్పుడు పార్టీలు ఏం చేయాలి? పార్టీలు తమ పార్టీ ఫండ్ని పెంచుకోవాలి. రెండోది వ్యక్తులుగా కూడా వాళ్ళ ఆస్తులను పెంచుకోవాలి. ఆస్తులను పెంచుకోకపోతే వాడు ఎక్కడి నుంచి ఇస్తాడు డబ్బులు? అంటే ఒక ఎంపీ దాదాపు వంద కోట్లు మినిమం ఖర్చు పెడుతున్నారు, వంద నుంచి వంద యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. అందుకని చాలా పొలిటికల్ పార్టీలు ఏం చేస్తున్నాయంటే డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నాయి. అంటే ఎవడు ఖర్చు పెట్టుకోకూడదు. ఇప్పుడు మనం అక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఇటు తెలుగుదేశం అయినా వైసీపీ అయినా డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నాయి. చంద్రబాబు అయితే ఎన్ఆర్ఐలు ఎవరెవరు ఉన్నారో చూసుకొని వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. వాళ్ళైతే వంద వంద యాభై కోట్లు పెట్టుకోగలరు అని చెప్పి. సో ఇటువంటి కాంటెక్స్ట్లో పొలిటికల్ పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతిపక్షాల మనీ ఫ్లోని ఆపేస్తారు. అది ఒక ప్రధానమైన స్ట్రాటజీస్లో ఒకటి అనమాట. గతంలో మనకి మోడీ ఈ రెండు వేల రూపాయల రద్దు కూడా అప్పుడు ఇదే మెయిన్ ఏమైందంటే అందరూ కూడా ప్రతిపక్షాలు రెండు వేల రూపాయల నోట్లు పెట్టుకుని కూర్చున్నారు ఇంట్లో. సడన్గా అది రద్దు చేశాడు. రద్దు చేసి అంటే రద్దు చేయకముందు బీజేపీ హుషారుగా ఐదు వందల నోట్లతో రెడీగా ఉంది. సో ప్రతిపక్షాలకి ఈ విషయం తెలియదు తెలియదు కాబట్టి ఐదు వందల నోట్లు వాళ్ళ దగ్గర బల్క్గా లేవు, రెండు వేలే ఉన్నాయి. రెండు వేలు అంటే ఈజీగా తీసుకోవడం. సడన్గా అది చెల్లదనేసరికి ఏం చేయాలి?
అలాగా మోడీ కూడా ప్రతిసారి ఏం చేస్తాడంటే ప్రతి చోట కూడా ప్రతిపక్షాల మీద IT దాడులు చేయించడం అనేది కామన్. అట్లాగే రాష్ట్రాలలో అధికారంలో ఉన్న పార్టీలు కూడా ప్రతిపక్షాల మీద దాడులు చేయించి మనీ ఫ్లోని ఆపేయడం, వాళ్ళ మనీని డిస్ట్రిబ్యూట్ కానీయకుండా చూసుకోవడం, అట్ the same time తమ మనీని డిస్ట్రిబ్యూట్ అయ్యేట్టుగా చూసుకోవడం. అది గతంలో కేసీఆర్ కూడా పెద్ద ఎత్తున చేశాడు. కేసీఆర్ రేవంత్ రెడ్డికి సంబంధించి లేదా కాంగ్రెస్కి సంబంధించి పెద్ద ఎత్తున రైడ్స్ చేయించారు. మనకు కానీ కరెక్ట్గా ఐడియా ఉంటే దేశంలోనే అప్పట్లో ఐదు ఎన్నికలు జరిగాయి అసెంబ్లీ, ఇక్కడ అసెంబ్లీతో పాటు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఇవన్నీ కూడా జరిగినప్పుడు మొత్తం ఐదు రాష్ట్రాల్లో వెయ్యి ఐదు వందల రెండు వేల కోట్లు పట్టుబడితే ఒక్క తెలంగాణలోనే ఏడు వందల కోట్లు పట్టుబడింది. అవన్నీ కూడా కాంగ్రెస్వే, బీఆర్ఎస్వి ఎక్కడ పట్టుబడలా, బీజేపీది పట్టుబడలా. అంటే అర్థమేమి, ప్రతిపక్షాల డబ్బుల్ని ఫ్లోని ఆపడం అనేది చేశాడు. తన డబ్బుల్ని మాత్రం పోలీసుల ద్వారానే ట్రాన్స్ఫర్ చేయించుకోవడం. సో అది ప్రణీత్ రావు అని మొన్న అరెస్ట్ అయ్యాడు కదా, డీసీపీ డిఎస్పి, ఏది S I B D S P, special intelligence branch D S P phone ట్యాపింగ్లో arrest అయ్యాడు. అప్పుడు ఆయన విచారించినప్పుడు ఆయన ఫోను డేటాని రిట్రీవ్ చేసి పరిశీలించినప్పుడు ఆయన తన వెహికల్లో డబ్బులు పో తీసుకెళ్ళి ఒక చోట నుంచి డబ్బులు, బంగారు ఇలాంటివంతా తీసుకెళ్ళాడనే ఆరోపణలు కూడా వచ్చాయి. అంటే అర్థమేమిటి, గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి, తమ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న ఆఫీసర్ల పోలీసులే డబ్బులు చేరవేస్తే ఇంక వాళ్ళని కూడా పట్టుకునేది. ఇది మెకానిజాన్ని కేసీఆర్ గతంలో చేశాడు. ఇప్పుడు కూడా అదే మెకానిజమే జరుగుతుంటుంది ఖచ్చితంగా. అందుకని అదేదో అంటారు కదా, నీవు నేర్పిన విద్య నీవు చేర్చ అని. కేసీఆర్ గతంలో కాంగ్రెస్ మీద ఏం చేశాడు అదే పద్ధతిలో రేవంత్ రెడ్డి ఇప్పుడు చేస్తున్నాడు. ఈ బోయినపల్లి Vinod Kumar హోటల్ మీద దాడి చేయడం కూడా ఇది ఇందులో భాగమే. దాంట్లో ఆరు కోట్ల అరవై ఐదు లక్షలు పట్టుబడినాయని చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ అయినా ఏ పొలిటికల్ పార్టీ అయినా మేజర్ పార్టీలు డబ్బులు లేకుండా నేను రాజకీయాలు చేస్తాను ఏ పార్టీ అనదు. చివరికి పవన్ కళ్యాణ్ కూడా మొన్నటి వరకు డబ్బులు లేకుండా చేస్తాను నేను, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏంటో నేను నేర్పిస్తానని ఉపన్యాసాలు ఇచ్చిన వ్యక్తి మొన్నేమో డబ్బులు పంచక తప్పదని మాట్లాడుతున్నాడు. ఎందుకు పంచక తప్పదు? నువ్వు ఓడిపోతే ఓడిపోతాను, నేను విలువలతో కూడిన రాజకీయాలు చేస్తానన్న వ్యక్తి మళ్ళీ నువ్వే గెలుపుగా గెలుపు కోసం నేను డబ్బులు పంచుతాను అన్నప్పుడు నీకు వేరే వాళ్ళని ప్రశ్నించే మోరల్ రైట్ ఏముంటుంది?
సో ఇది ఇవాళ అందరూ ఇదే పని చేస్తున్నారు. ఆల్ పొలిటికల్ పార్టీస్ పెద్ద ఎత్తున డబ్బుల్ని ప్రజలకి, అంటే ప్రజల్ని కూడా కరప్ట్ చేయడం. సో అందుకని రేపొద్దున ప్రజలకు కూడా గట్టిగా మా నాయకుడు కరప్ట్ అని ప్రశ్నించే హక్కు ఓటర్స్కి కూడా ఉండదు. ఎందుకంటే నువ్వు ఓటు డబ్బు తీసుకొని వేసినప్పుడు అతను మావాడు కరప్ట్ అని ఎందుకు ప్రశ్నిస్తాడు? అందుకే కరప్షన్ అనేది, పొలిటికల్ కరప్షన్ అనేది ప్రజలకు కూడా ఇవాళ పెద్ద విషయంగా మా మారలేదు. ఎందుకంటే అల్టిమేట్గా నీ దగ్గర ఎంత డబ్బులు ఉందనేదే ఇంపార్టెంట్ తప్ప ఆ డబ్బు ఎలా నీ దగ్గరికి వచ్చిందనేది ఇవాళ ఎవడు చూడట్లేదు. నీ దగ్గర డబ్బు ఉంటే వాడు భయంకరం, వాడు ఇంత డబ్బులు ఉందంట, వాళ్ళ బిల్డింగ్ ఇంతంట, వాడు కట్టుకునే వాచ్ ఇంతంట, ఇవి మాట్లాడుకుంటారు తప్ప ఆ డబ్బులు ఎక్కడివి, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఎవడికి అనవసరం అయిపోయింది. సో అది ఏ రూపంలో వచ్చినా వాడు గొప్పోడే. అంటే లక్ష కోట్లు తిన్నాడు జగన్ అంటే కూడా జనాలు పట్టించుకోకుండా అతనికి నూట యాభై సీట్లు ఇచ్చారంటే అర్థమేమి? లక్ష కోట్లు తిన్నా వాడు గ్రేట్ రా, వాడు మామూలు కాదు అని. అంటే ఇప్పుడు ఏంటంటే అవినీతి చేసినా పెద్ద ఎత్తున చెయ్యి, తక్కువ చేయొద్దు. తక్కువ చేసినా ఒకటే, ఎక్కువ చేసినా ఒకటే. ఎక్కువ చేస్తే నువ్వు జనాల్లోనూ ఒక భయభ్రాంతి క్రియేట్ చేయొచ్చు, వ్యవస్థల్ని మేనేజ్ చేయొచ్చు, కోర్టుల్లో పెద్ద పెద్ద లాయర్లని కోర్టులు ఇచ్చి పెట్టుకోవచ్చు, బయటకు వచ్చేయచ్చు అన్న ఒక ఇది కలిగింది. మొన్న కూడా చంద్రబాబు కేసులో కూడా చంద్రబాబుకి నూరు కోట్లు అయిందంట, నూట యాభై కోట్లు అయిందంట అని జనం చెప్ చెప్పుకుంటున్నప్పుడు జనమంతా ఏమనుకున్నారు, ఇతను ఎంత తినుంటే ఇంత పెట్టుంటాడు అని అనుకుంటున్నారు తప్ప చంద్రబాబు తినలేదని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అంటే ప్రతి పొలి ఏ పొలిటికల్ పార్టీ నాయకుడైనా నేను డబ్బులు తినలేదని ఇవాళ నిజంగా అతను తినకపోయినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. ఎందుకంటే ఎలక్షన్లలో ఒకడు అంత ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఈ ఖర్చు ఎక్కడి నుంచి వస్తుంది? సో అక్రమంగానే డబ్బులు రావాలి. వాళ్ళు ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు, ఒక మినిస్టర్ ఉంటాడు, ఆయనకి ఏం ఆదాయం ఉంటుంది? మామూలుగా అయితే ఏదో వ్యాపారాలు చేయాలి, వ్యాపారాల్లో అంతంత డబ్బులు ఎక్కడి నుంచి మిగులు వస్తుంది? అందుకని ఏంటంటే అక్రమ ఇదే వస్తుంది మా వాళ్ళు. ఇప్పుడు రెండోది ఏంటంటే ఇంతకుముందు రాజకీయాలు అంత లూక్రేటివ్గా ఉండేవి కాదు. ఇవాళ రాజ రాజకీయాలు బాగా లూక్రేటివ్ అయిపోయినాయి. అంటే మంచి వ్యాపారం రాజకీయాలు, అనేక వ్యాపారాల కంటే బెటర్ వ్యాపారం అయిపోయింది. దాంట్లో కూడా కొంత పెట్టుబడులు పెట్టాలి, బిగినింగ్ ఇన్వెస్ట్ చేయాలి. సో ఇన్వెస్ట్ చేసినా కూడా ఒకసారి అధికారంలో ఉంటే పార్టీ బ్రహ్మాండంగా సంపాదించు. అందుకనే ఇవాళ చూస్తే మనం ప్రతి ఒక్కరు అధికారంలో ఏ పార్టీ ఉందో ఆ పార్టీకి జంప్ ఎందుకు అయిపోతున్నారంటే తమ వ్యాపారాలను చూసుకోవాలి, తాము నాలుగు కాంట్రాక్టులు తెచ్చుకోవాలి, పనులు చేసుకోవాలి, నెక్స్ట్ ఎలక్షన్లకి ప్రిపేర్ అవ్వాలి డబ్బులతో. అందువల్లే ఇవాళ ఏ పొలిటికల్ పార్టీకైనా ఏ పొలిటికల్ లీడర్కైనా సిద్ధాంతాలు కానీ విలువలు కానీ ఇంకోటి కానీ లేవు. అధికారమే పరవా పరమావధి. అది ఎవరికైనా. బీజేపీ చాలామంది అనుకుంటారు మతత్వ పార్టీ, దానికి మతానికంటే కూడా అధికారం ఇంపార్టెంట్. సెకండే మతానికి ఇస్తారు తప్ప అధికారమే ప్రైమరీ.
సో అలాగా ఏ పార్టీకైనా ఇప్పుడు ఇవాళ ఉన్న అన్ని పార్టీలు, కమ్యూనిస్టులైనా ఇక్కడ లోకల్గా ఉన్న పార్టీలైనా, ఏ పార్టీకైనా అధికారమే పరమావధి తప్ప ఇంకోటి కాదు. ఈ కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీఆర్ఎస్ ఫండ్స్ని ఆపడానికి ఈ దాడి చేసింది, దాంట్లో డౌట్ లేదు. ఇంకా కూడా దాడులు మనం చూస్తాం, ఇంకా పెరుగుతుంది,
అంటే ఆల్మోస్ట్ ఎలక్షన్ కోడ్ కూడా ఈ రోజు వచ్చే అవకాశం ఉంది కదా సార్?
ఇంకా పెరుగుతుంది. ఈరోజు వచ్చినా కూడా ఇంకా పెరుగుతుంది, ఎందుకంటే డబ్బులు ఇవ్వకుండా చూసుకుంటారు.
Okay sir, thank you so much.